ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ ఖడ్గం సినిమాలో తన ఇన్నోసెంట్ ఫేమ్, తన ఇన్నోసెంట్ ఫేస్తో తెలుగు ప్రేక్షకుల మనసులో చెదరని ముద్ర వేసింది నటి సంగీత. ఈ నటి ఒకప్పుడు దక్షిణాది ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్నారు. అప్పటి స్టార్ హీరోలందరి సరసన నటించారీమె. బాలకృష్ణ, జగపతిబాబు, రవితేజ, శ్రీకాంత్ వంటి స్టార్ హీరోలందరి సరసన నటించి మెప్పించారు. నటి సంగీత ఒక్క తెలుగులోనే కాకుండా తమిళం, కన్నడ, మలయాళం భాషల్లోనూ ఎన్నో సినిమాలు చేశారు. ఇక పెళ్లి తర్వాత కాస్త బ్రేక్ ఇచ్చి ఈ మధ్య కాలంలో చిన్న చిన్న రోల్స్ చేస్తున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ నటి తమిళ ఇండస్ట్రీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు తమిళ ఇండస్ట్రీ కంటే తెలుగు సినిమాల్లో నటించడమే ఎంతో ఇష్టమని పేర్కొన్నారు. తమిళ సినీ ఇండస్ట్రీలో హీరోయిన్స్కి కనీస గౌరవం లేకుండా మాట్లాడతారని అన్నారు. తమిళ ఇండస్ట్రీపై ఆమె చేసిన వ్యాఖ్యలు, ఆమె మాటల్లోని విధానం నాకు తమిళ సినిమాల్లో కంటే తెలుగు సినిమాల్లో నటించడం ఎంతో ఇష్టం. దానికి కారణం లేకపోలేదు. తమిళ సినీ ఇండస్ట్రీలో కంటే తెలుగులోనే నటులకు ఎక్కువ గౌరవం లభిస్తుంది. ఈ మాటలు విని తమిళ అభిమానులు నాపై ఆగ్రహం వ్యక్తం చేసినా ఆ విషయాన్ని నేను పెద్దగా పట్టించుకోను. ఎందుకంటే నేను చెప్పేది నిజం. తమిళ సినిమాల్లో నటించేటప్పుడు నాకు సరైన గౌరవం, మర్యాద అవేవీ ఉండేవి కావు. తమిళ సినిమాల్లో అవకాశాలు కావాలని నేను ఎవరినీ అడిగింది లేదు. ఎందుకంటే తెలుగు సినిమాల్లో నాకు అవకాశాలు రావడంతో పాటు ఆదరణ కూడా లభించింది. అంతేకాదు మంచి పారితోషికం కూడా లభించింది అని నటి సంగీత పేర్కొన్నారు. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ ఖడ్గం సినిమాలో తన ఇన్నోసెంట్ ఫేమ్, తన ఇన్నోసెంట్ ఫేస్తో తెలుగు ప్రేక్షకుల మనసులో చెదరని ముద్ర వేసింది నటి సంగీత. ఈ నటి ఒకప్పుడు దక్షిణాది ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్నారు. అప్పటి స్టార్ హీరోలందరి సరసన నటించారీమె. బాలకృష్ణ, జగపతిబాబు, రవితేజ, శ్రీకాంత్ వంటి స్టార్ హీరోలందరి సరసన నటించి మెప్పించారు. నటి సంగీత ఒక్క తెలుగులోనే కాకుండా తమిళం, కన్నడ, మలయాళం భాషల్లోనూ ఎన్నో సినిమాలు చేశారు. ఇక పెళ్లి తర్వాత కాస్త బ్రేక్ ఇచ్చి ఈ మధ్య కాలంలో చిన్న చిన్న రోల్స్ చేస్తున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ నటి తమిళ ఇండస్ట్రీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు తమిళ ఇండస్ట్రీ కంటే తెలుగు సినిమాల్లో నటించడమే ఎంతో ఇష్టమని పేర్కొన్నారు. తమిళ సినీ ఇండస్ట్రీలో హీరోయిన్స్కి కనీస గౌరవం లేకుండా మాట్లాడతారని అన్నారు. తమిళ ఇండస్ట్రీపై ఆమె చేసిన వ్యాఖ్యలు, ఆమె మాటల్లోని విధానం నాకు తమిళ సినిమాల్లో కంటే తెలుగు సినిమాల్లో నటించడం ఎంతో ఇష్టం. దానికి కారణం లేకపోలేదు. తమిళ సినీ ఇండస్ట్రీలో కంటే తెలుగులోనే నటులకు ఎక్కువ గౌరవం లభిస్తుంది. ఈ మాటలు విని తమిళ అభిమానులు నాపై ఆగ్రహం వ్యక్తం చేసినా ఆ విషయాన్ని నేను పెద్దగా పట్టించుకోను. ఎందుకంటే నేను చెప్పేది నిజం.
తమిళ సినిమాల్లో నటించేటప్పుడు నాకు సరైన గౌరవం, మర్యాద అవేవీ ఉండేవి కావు. తమిళ సినిమాల్లో అవకాశాలు కావాలని నేను ఎవరినీ అడిగింది లేదు. ఎందుకంటే తెలుగు సినిమాల్లో నాకు అవకాశాలు రావడంతో పాటు ఆదరణ కూడా లభించింది. అంతేకాదు మంచి పారితోషికం కూడా లభించింది అని నటి సంగీత పేర్కొన్నారు. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ ఖడ్గం సినిమాలో తన ఇన్నోసెంట్ ఫేమ్, తన ఇన్నోసెంట్ ఫేస్తో తెలుగు ప్రేక్షకుల మనసులో చెదరని ముద్ర వేసింది నటి సంగీత. ఈ నటి ఒకప్పుడు దక్షిణాది ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్నారు. అప్పటి స్టార్ హీరోలందరి సరసన నటించారీమె. బాలకృష్ణ, జగపతిబాబు, రవితేజ, శ్రీకాంత్ వంటి స్టార్ హీరోలందరి సరసన నటించి మెప్పించారు. నటి సంగీత ఒక్క తెలుగులోనే కాకుండా తమిళం, కన్నడ, మలయాళం భాషల్లోనూ ఎన్నో సినిమాలు చేశారు. ఇక పెళ్లి తర్వాత కాస్త బ్రేక్ ఇచ్చి ఈ మధ్య కాలంలో చిన్న చిన్న రోల్స్ చేస్తున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ నటి తమిళ ఇండస్ట్రీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు తమిళ ఇండస్ట్రీ కంటే తెలుగు సినిమాల్లో నటించడమే ఎంతో ఇష్టమని పేర్కొన్నారు. తమిళ సినీ ఇండస్ట్రీలో హీరోయిన్స్కి కనీస గౌరవం లేకుండా మాట్లాడతారని అన్నారు. తమిళ ఇండస్ట్రీపై ఆమె చేసిన వ్యాఖ్యలు, ఆమె మాటల్లోని విధానం నాకు తమిళ సినిమాల్లో కంటే తెలుగు సినిమాల్లో నటించడం ఎంతో ఇష్టం. దానికి కారణం లేకపోలేదు. తమిళ సినీ ఇండస్ట్రీలో కంటే తెలుగులోనే నటులకు ఎక్కువ గౌరవం లభిస్తుంది. ఈ మాటలు విని తమిళ అభిమానులు నాపై ఆగ్రహం వ్యక్తం చేసినా ఆ విషయాన్ని నేను పెద్దగా పట్టించుకోను. ఎందుకంటే నేను చెప్పేది నిజం. తమిళ సినిమాల్లో నటించేటప్పుడు నాకు సరైన గౌరవం, మర్యాద అవేవీ ఉండేవి కావు. తమిళ సినిమాల్లో అవకాశాలు కావాలని నేను ఎవరినీ అడిగింది లేదు. ఎందుకంటే తెలుగు సినిమాల్లో నాకు అవకాశాలు రావడంతో పాటు ఆదరణ కూడా లభించింది. అంతేకాదు మంచి పారితోషికం కూడా లభించింది అని నటి సంగీత పేర్కొన్నారు. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ ఖడ్గం సినిమాలో తన ఇన్నోసెంట్ ఫేమ్, తన ఇన్నోసెంట్ ఫేస్తో తెలుగు ప్రేక్షకుల మనసులో చెదరని ముద్ర వేసింది నటి సంగీత. ఈ నటి ఒకప్పుడు దక్షిణాది ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్నారు. అప్పటి స్టార్ హీరోలందరి సరసన నటించారీమె. బాలకృష్ణ, జగపతిబాబు, రవితేజ, శ్రీకాంత్ వంటి స్టార్ హీరోలందరి సరసన నటించి మెప్పించారు. నటి సంగీత ఒక్క తెలుగులోనే కాకుండా తమిళం, కన్నడ, మలయాళం భాషల్లోనూ ఎన్నో సినిమాలు చేశారు. ఇక పెళ్లి తర్వాత కాస్త బ్రేక్ ఇచ్చి ఈ మధ్య కాలంలో చిన్న చిన్న రోల్స్ చేస్తున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ నటి తమిళ ఇండస్ట్రీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు తమిళ ఇండస్ట్రీ కంటే తెలుగు సినిమాల్లో నటించడమే ఎంతో ఇష్టమని పేర్కొన్నారు. తమిళ సినీ ఇండస్ట్రీలో హీరోయిన్స్కి కనీస గౌరవం లేకుండా మాట్లాడతారని అన్నారు. తమిళ ఇండస్ట్రీపై ఆమె చేసిన వ్యాఖ్యలు, ఆమె మాటల్లోని విధానం నాకు తమిళ సినిమాల్లో కంటే తెలుగు సినిమాల్లో నటించడం ఎంతో ఇష్టం. దానికి కారణం లేకపోలేదు. తమిళ సినీ ఇండస్ట్రీలో కంటే తెలుగులోనే నటులకు ఎక్కువ గౌరవం లభిస్తుంది. ఈ మాటలు విని తమిళ అభిమానులు నాపై ఆగ్రహం వ్యక్తం చేసినా ఆ విషయాన్ని నేను పెద్దగా పట్టించుకోను. ఎందుకంటే నేను చెప్పేది నిజం.
తమిళ సినిమాల్లో నటించేటప్పుడు నాకు సరైన గౌరవం, మర్యాద అవేవీ ఉండేవి కావు. తమిళ సినిమాల్లో అవకాశాలు కావాలని నేను ఎవరినీ అడిగింది లేదు. ఎందుకంటే తెలుగు సినిమాల్లో నాకు అవకాశాలు రావడంతో పాటు ఆదరణ కూడా లభించింది. అంతేకాదు మంచి పారితోషికం కూడా లభించింది అని నటి సంగీత పేర్కొన్నారు. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ ఖడ్గం సినిమాలో తన ఇన్నోసెంట్ ఫేమ్, తన ఇన్నోసెంట్ ఫేస్తో తెలుగు ప్రేక్షకుల మనసులో చెదరని ముద్ర వేసింది నటి సంగీత. ఈ నటి ఒకప్పుడు దక్షిణాది ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్నారు. అప్పటి స్టార్ హీరోలందరి సరసన నటించారీమె. బాలకృష్ణ, జగపతిబాబు, రవితేజ, శ్రీకాంత్ వంటి స్టార్ హీరోలందరి సరసన నటించి మెప్పించారు. నటి సంగీత ఒక్క తెలుగులోనే కాకుండా తమిళం, కన్నడ, మలయాళం భాషల్లోనూ ఎన్నో సినిమాలు చేశారు. ఇక పెళ్లి తర్వాత కాస్త బ్రేక్ ఇచ్చి ఈ మధ్య కాలంలో చిన్న చిన్న రోల్స్ చేస్తున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ నటి తమిళ ఇండస్ట్రీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు తమిళ ఇండస్ట్రీ కంటే తెలుగు సినిమాల్లో నటించడమే ఎంతో ఇష్టమని పేర్కొన్నారు. తమిళ సినీ ఇండస్ట్రీలో హీరోయిన్స్కి కనీస గౌరవం లేకుండా మాట్లాడతారని అన్నారు. తమిళ ఇండస్ట్రీపై ఆమె చేసిన వ్యాఖ్యలు, ఆమె మాటల్లోని విధానం నాకు తమిళ సినిమాల్లో కంటే తెలుగు సినిమాల్లో నటించడం ఎంతో ఇష్టం. దానికి కారణం లేకపోలేదు. తమిళ సినీ ఇండస్ట్రీలో కంటే తెలుగులోనే నటులకు ఎక్కువ గౌరవం లభిస్తుంది. ఈ మాటలు విని తమిళ అభిమానులు నాపై ఆగ్రహం వ్యక్తం చేసినా ఆ విషయాన్ని నేను పెద్దగా పట్టించుకోను. ఎందుకంటే నేను చెప్పేది నిజం. తమిళ సినిమాల్లో నటించేటప్పుడు నాకు సరైన గౌరవం, మర్యాద అవేవీ ఉండేవి కావు. తమిళ సినిమాల్లో అవకాశాలు కావాలని నేను ఎవరినీ అడిగింది లేదు. ఎందుకంటే తెలుగు సినిమాల్లో నాకు అవకాశాలు రావడంతో పాటు ఆదరణ కూడా లభించింది. అంతేకాదు మంచి పారితోషికం కూడా లభించింది అని నటి సంగీత పేర్కొన్నారు. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ ఖడ్గం సినిమాలో తన ఇన్నోసెంట్ ఫేమ్, తన ఇన్నోసెంట్ ఫేస్తో తెలుగు ప్రేక్షకుల మనసులో చెదరని ముద్ర వేసింది నటి సంగీత. ఈ నటి ఒకప్పుడు దక్షిణాది ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్నారు. అప్పటి స్టార్ హీరోలందరి సరసన నటించారీమె. బాలకృష్ణ, జగపతిబాబు, రవితేజ, శ్రీకాంత్ వంటి స్టార్ హీరోలందరి సరసన నటించి మెప్పించారు. నటి సంగీత ఒక్క తెలుగులోనే కాకుండా తమిళం, కన్నడ, మలయాళం భాషల్లోనూ ఎన్నో సినిమాలు చేశారు. ఇక పెళ్లి తర్వాత కాస్త బ్రేక్ ఇచ్చి ఈ మధ్య కాలంలో చిన్న చిన్న రోల్స్ చేస్తున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ నటి తమిళ ఇండస్ట్రీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు తమిళ ఇండస్ట్రీ కంటే తెలుగు సినిమాల్లో నటించడమే ఎంతో ఇష్టమని పేర్కొన్నారు. తమిళ సినీ ఇండస్ట్రీలో హీరోయిన్స్కి కనీస గౌరవం లేకుండా మాట్లాడతారని అన్నారు. తమిళ ఇండస్ట్రీపై ఆమె చేసిన వ్యాఖ్యలు, ఆమె మాటల్లోని విధానం నాకు తమిళ సినిమాల్లో కంటే తెలుగు సినిమాల్లో నటించడం ఎంతో ఇష్టం. దానికి కారణం లేకపోలేదు. తమిళ సినీ ఇండస్ట్రీలో కంటే తెలుగులోనే నటులకు ఎక్కువ గౌరవం లభిస్తుంది. ఈ మాటలు విని తమిళ అభిమానులు నాపై ఆగ్రహం వ్యక్తం చేసినా ఆ విషయాన్ని నేను పెద్దగా పట్టించుకోను. ఎందుకంటే నేను చెప్పేది నిజం.
తమిళ సినిమాల్లో నటించేటప్పుడు నాకు సరైన గౌరవం, మర్యాద అవేవీ ఉండేవి కావు. తమిళ సినిమాల్లో అవకాశాలు కావాలని నేను ఎవరినీ అడిగింది లేదు. ఎందుకంటే తెలుగు సినిమాల్లో నాకు అవకాశాలు రావడంతో పాటు ఆదరణ కూడా లభించింది. అంతేకాదు మంచి పారితోషికం కూడా లభించింది అని నటి సంగీత పేర్కొన్నారు. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ ఖడ్గం సినిమాలో తన ఇన్నోసెంట్ ఫేమ్, తన ఇన్నోసెంట్ ఫేస్తో తెలుగు ప్రేక్షకుల మనసులో చెదరని ముద్ర వేసింది నటి సంగీత. ఈ నటి ఒకప్పుడు దక్షిణాది ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్నారు. అప్పటి స్టార్ హీరోలందరి సరసన నటించారీమె. బాలకృష్ణ, జగపతిబాబు, రవితేజ, శ్రీకాంత్ వంటి స్టార్ హీరోలందరి సరసన నటించి మెప్పించారు. నటి సంగీత ఒక్క తెలుగులోనే కాకుండా తమిళం, కన్నడ, మలయాళం భాషల్లోనూ ఎన్నో సినిమాలు చేశారు. ఇక పెళ్లి తర్వాత కాస్త బ్రేక్ ఇచ్చి ఈ మధ్య కాలంలో చిన్న చిన్న రోల్స్ చేస్తున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ నటి తమిళ ఇండస్ట్రీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు తమిళ ఇండస్ట్రీ కంటే తెలుగు సినిమాల్లో నటించడమే ఎంతో ఇష్టమని పేర్కొన్నారు. తమిళ సినీ ఇండస్ట్రీలో హీరోయిన్స్కి కనీస గౌరవం లేకుండా మాట్లాడతారని అన్నారు. తమిళ ఇండస్ట్రీపై ఆమె చేసిన వ్యాఖ్యలు, ఆమె మాటల్లోని విధానం నాకు తమిళ సినిమాల్లో కంటే తెలుగు సినిమాల్లో నటించడం ఎంతో ఇష్టం. దానికి కారణం లేకపోలేదు. తమిళ సినీ ఇండస్ట్రీలో కంటే తెలుగులోనే నటులకు ఎక్కువ గౌరవం లభిస్తుంది. ఈ మాటలు విని తమిళ అభిమానులు నాపై ఆగ్రహం వ్యక్తం చేసినా ఆ విషయాన్ని నేను పెద్దగా పట్టించుకోను. ఎందుకంటే నేను చెప్పేది నిజం. తమిళ సినిమాల్లో నటించేటప్పుడు నాకు సరైన గౌరవం, మర్యాద అవేవీ ఉండేవి కావు. తమిళ సినిమాల్లో అవకాశాలు కావాలని నేను ఎవరినీ అడిగింది లేదు. ఎందుకంటే తెలుగు సినిమాల్లో నాకు అవకాశాలు రావడంతో పాటు ఆదరణ కూడా లభించింది. అంతేకాదు మంచి పారితోషికం కూడా లభించింది అని నటి సంగీత పేర్కొన్నారు.